హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా బాగానే ఉన్నానండి. ఫ్రెండ్స్, మీ అందరికీ ఒక మాట చెప్దామని ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు ఇన్స్టాగ్రామ్లో కానీ మా ఫేస్ ఎక్ ఫేస్బుక్లో కానీ యూట్యూబ్లో కానీ ఎక్కడైనా కానీ మీరు ఎవరికైనా కామెంట్ పెట్టేటప్పుడు కొంచెం ఆలోచన చేసి పెట్టండి. ఏం ఆలోచన అంటే, ఇప్పుడు మీరు మన నాయకులు ఉన్నారు కదా, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు, మంత్రి మన మంత్రి నారా లోకేష్ గారు, ఇట్లా మనము ప్రధానమంత్రి మోడీ గారు, ఇలా నాయకులను ఇది పెట్టుకొని మీరు ప్రొఫైల్లో వాళ్ళ ఫ్యాన్స్ మేము అని అట్లా ప్రొఫైల్స్ పెట్టుకుని మీరు వేరే వాళ్ళ రీల్స్కి కానీ వేరే వాళ్ళకి చెడ్డగా కామెంట్స్ పెడుతున్నారే. ఇప్పుడు మీరు వాళ్ళ ఫ్యాన్స్ అని చెప్పుకొని అలాంటివి పెడితే ఏమనుకుంటున్నారు మీరు? మీరు ఆలోచించండి ఒకసారి. వాళ్ళ ఫ్యాన్స్ అని చెప్పి చెప్పుకున్నప్పుడు ఎట్లా ఉండాలి? డిగ్నిఫైడ్గా ఉండాలా? మీరు పెట్టే కామెంట్స్ కూడా ఎలా ఉండాలి? ఒకసారి ఆలోచించుకోండి. మీరు అలా పెట్టుకొని వాళ్ళ ప్రొఫైల్ మీ ప్రొఫైల్లో వాళ్ళ పేర్లు పెట్టుకొని వాళ్ళ ఫ్యాన్స్ అని పెట్టుకొని కామెంట్లు పెట్టే వాళ్ళందరూ ఒకసారి ఆలోచించుకోండి. నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటాను కదా. ఓకే, ఇంకనైనా కొంతమంది, అందరు కాదండి, కొంతమంది ఆలోచన చేసి కామెంట్ పెట్టడం కానీ ఏదైనా చేయండి. Okay, thank you friends.